vikramarkudu ముప్పై ఒకటో భాగానికి స్వాగతం. ఆ విధంగా vikramarkudu ఒక్క పూటలో వాజనందం దేశానికి చేరుకున్నాడు. రాజ్యం పొలిమేరల్లోకి వెళ్ళగానే అసాధారణమైనటువంటి వాతావరణంగా అనిపించింది. పట్టణంలోకి వెళ్ళి చూడగా మొత్తం మనుషులు, జంతువులు, పక్షులు, చివరికి చెట్లు పుట్టలు కూడా శిలలుగా మారిపోయి ఉన్నాయి. ఆశ్చర్యపడ్డటువంటి vikramarkudu వెంటనే భేతాళా అంటూ పిలిచాడు. ప్రత్యక్షమైనటువంటి బేతాళుడు ఆజ్ఞ మహారాజా అంటూ నిల్చున్నాడు. ఈ రాజ్యాన్ని చూడు, దీనికి గల కారణం ఏంటో తెలుసుకోనరా అని చెప్పి అడిగాడు. బేతాళుడు వెంటనే, ఈ దేశపు యువరాణి ముత్తు నగై చాలా అందమైనటువంటి అమ్మాయి, మరియు తను నవ్విన ఆ నోటి నుండి ముత్యాలు రాలును. ఒక మాంత్రికుడు ఒకరోజు రాజదర్శనానికి వచ్చినప్పుడు ఈ యువరాణిని చూసి మోహించాడు. తన కోరిక తీర్చవలసిందిగా కోరాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. దాంతో ఈ దేశం మొత్తం తన ఆధీనంలోకి తీసుకొని మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు, పుట్టలు కూడా అన్నిటినీ శిలలుగా మార్చివేశాడు. యువరాణి ముత్తు నగైని మాంత్రికుని యొక్క గుహలోకి తీసుకువెళ్ళి అక్కడ తన మాయలతో ప్రాణమున్న శవాన్ని చేసి బంధించాడు అని అనగానే vikramarkudu ప్రాణమున్న శవమా అంటూ బేతాళుని అడిగాడు. అవును మహారాజా, ఆ మాంత్రికుడు బయటికి వెళ్ళే సమయంలో ఆమె యొక్క తలను నరికి పక్కన పడేసి వెళ్తాడు. మళ్ళీ తన కార్యాలు ముగించుకొని బయట నుండి గుహలోకి వచ్చాక ఆ తలను అతికించి మళ్ళీ తనతో మాట్లాడతాడు. రానున్న పున్నమి రోజున, అనగా ఇక్కడ నుండి ఐదవ రోజులో చతుర్గ్రహ కూటమిలో ముత్తు నగైను రాక్షస రీతిన వివాహం చేసుకొని ఆ అగ్నిగుండానికి ముత్తు నగైను అర్పించడం వల్ల తనకు చక్రవర్తి యోగం పట్టబోతుంది. తర్వాత ఆ మాంత్రికుడు ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని తన గుప్పిట్లోకి పెట్టుకొని పరిపాలించాలని చెప్పి చూస్తున్నాడు అంటూ బేతాళుడు పూర్తి కథ కూడా చెప్పాడు. అంతటా vikramarkudu, ఓరి మాంత్రిక, నీ అంతు చూస్తా అంటూ బేతాళ, వెంటనే మనము ఆ యువరాణి ముత్తునగై వద్దకు వెళ్ళాలి, నన్ను అక్కడ తీసుకొని వెళ్ళు అని ఆజ్ఞాపించాడు.
వెంటనే ఆ బేతాళుడు విక్రమార్కుణ్ణి ముత్తునగై ఉన్నటువంటి గుహలోనికి తీసుకొని వెళ్ళాడు. ఆ సమయంలో మాంత్రికుడు లేడు. ఆ ముత్తునగ యొక్క తల నరకబడి ఉంది. ఆ హృదయ విదారకమైనటువంటి చిత్రాన్ని చూసి vikramarkudu పటపట పళ్ళు కొరికి తల ఒరలోని కత్తిని సర్రున తీసి ఓర్రి మాంత్రిక అని కేకపెట్టి రెండు అడుగులు ముందుకు వేశాడు. అంతటా బేతాళుడు విక్రమార్కుణ్ణి ఆపి ఆ మాంత్రికుని యొక్క రాక గమనించినటువంటి బేతాళుడు విక్రమార్కుణ్ణి అక్కడి నుండి గుహ బయటికి తీసుకొని వచ్చాడు. ఇక గుహ లోపల ఆ మాంత్రికుడు ముత్తు నగైని తల అంటించి ఆ ముత్తు నగైతో ముచ్చటించి పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నానని చెప్పి వెళ్ళి నిద్రపోయాడు. ఇక మరుసటి రోజు సూర్యోదయం అయినాక ఆ మాంత్రికుడు ముత్తు నగైని పెళ్ళాడమని మళ్ళీ కోరాడు. దానికి ముత్తు నగై ఒప్పుకోకపోయేసరికి మళ్ళీ ముత్తు నగై యొక్క తల తెంపి ఆ గుహ నుండి కోపంగా బయటికి వెళ్ళాడు. బేతాళుడు అది గమనించి విక్రమార్కునితో కూడి ఆ గుహలోనికి వెళ్ళాడు. అంతటి vikramarkudu మరియు బేతాళుడు ఆ తెగిపడినటువంటి తలను చూసి చలించిపోయారు. vikramarkudu మాంత్రికుడిని చంపుతానని ఆ మాంత్రికుడు ఉన్నటువంటి స్థలానికి తీసుకొని వెళ్ళమని చెప్పి కోరాడు. అప్పుడు బేతాళుడు విక్రమునికి, ఆ మాంత్రికుడు ఎవరి చేతిలోనూ చావడు, తన ప్రాణాన్ని ఒక పక్షిలో ప్రవేశింపజేసి దాన్ని రహస్యంగా దాచి ఉంచాడు. ఆ రహస్యం తెలుసుకొని వాణ్ణి అంతం చేయాలి అని చెప్పాడు. దానికి vikramarkudu, ఓహో అలాగా, అయితే ఇప్పుడు ఈ ముత్తు నగైని తల అంటించడం ఎలా అంటూ ఇద్దరు ఆలోచించడం మొదలుపెట్టారు. అక్కడ మాంత్రికుని యొక్క మంచం పక్కగా గద్దె మీద ఉన్నటువంటి ఒక కర్ర కనిపించింది. దాని యొక్క కీళ్ళ నుండి నూనె కారబడినటువంటి మరకలు కనిపించాయి. బేతాళుడు ఆ కర్రను చూపిస్తూ, ఈ కీలు నుండి వచ్చేటటువంటి నూనె ముత్తు నగై తలను తాకితే ఆ తల అతుకుతుంది అని చెప్పాడు. వెంటనే vikramarkudu ఆ నూనెను నరకబడినటువంటి తలకు అంటించాడు. అంతే, వెంటనే ఆ తల మొండానికి చేరి తిరిగి ముత్తు నగై ప్రాణం పోసుకొని లేచి కూర్చుంది. ముత్తు నగై లేచి కూర్చొని, మీరు ఎవరు, ఇక్కడికి ఎలా వచ్చారు అంటూ ఆరాధీసింది. దానికి బేతాళుడు, వీరు విక్రమాదిత్య చక్రవర్తి, నిన్ను నీ రాజ్యాన్ని కాపాడడానికి వచ్చాడు అని చెప్పింది. అలా చెప్పగానే ముత్తునగై విక్రమార్కుని యొక్క అందానికి మోహితురాలై సిగ్గుతో ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వుకు కొన్ని ముత్యాలు రాలి కింద పడ్డాయి. వాటిని vikramarkudu సేకరించి దగ్గర పెట్టుకున్నాడు. నేను ఆ దేవుణ్ణి కోరిన కోరిక ఇప్పుడు ఫలించింది అని ఆ ముత్తు నగై, సంధ్యావందనానికి వెళ్ళినటువంటి ఆ మాంత్రికుడు చాలా క్రూరమైన వాడు, తిరిగి వస్తే మీకు చాలా ప్రమాదం, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, నన్ను కూడా మీ వెంట తీసుకెళ్ళండి అంటూ వేడుకుంది. అప్పుడు vikramarkudu, యువరాణి ముత్తునగై, మిమ్మల్ని మీ రాజ్యాన్ని కూడా రక్షించి కానీ నేను ఇక్కడ నుండి వెళ్ళను. ఇలా దొంగచాటుగా మిమ్మల్ని తీసుకెళ్తే ఇక వాడికి నాకు తేడా ఏముంటుంది, పైగా ఇంకా ఎక్కువ ప్రమాదం కూడా పొంచి ఉంది. కావున మనం ఒక పథకం ప్రకారం ఆ మాంత్రికుణ్ణి చంపి ఈ లోకానికి వాని పీడ లేకుండా చేసి ఇక్కడి నుంచి అందరం కలిసి బయలుదేరదామని అన్నాడు.
నేను మళ్ళీ మీ తల నరికి సాధారణ స్థితిలో ఉంచి వెళ్తాను. ఆ మాంత్రికుడు వచ్చి మీకు యథావిధిగా ప్రాణం పోస్తాడు. మీరు వెంటనే అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నట్లుగా చెప్పండి. తనతో ప్రేమగా నటించండి. తనతో పాటు నాటకమాడి ఎలాగైనా వాడి ప్రాణాలు దాచినటువంటి చోటు తెలుసుకొని ఆ విషయము మాకు చేరవేయి అని vikramarkudu ఒక ఉపాయం చెప్పాడు. అందుకు ఆ ముత్తునగై కొంత తటపటాయిస్తూనే అంగీకరించింది. ఇక vikramarkudu తాను సేకరించినటువంటి ముత్యాలను తీసుకొని ముత్తునగై యొక్క తలను దింపి అది ఎక్కడ ఉందో అక్కడ యథాస్థథా స్థితిలో ఉంచి బేతాళంతో సహా మాయమై గుహ నుంచి బయటికి వచ్చారు. సాయంత్రానికి మాంత్రికుడు తిరిగి వచ్చాడు. వచ్చి రాగానే ముత్తునగ యొక్క తలను అంటించి తనతో పెళ్లి వ్యవహారం గురించి ఆరా తీశాడు. ముత్తునగై కూడా సానుకూలంగా స్పందించి, మిమ్మల్ని ఎదిరించి ఇంకా ఎన్ని రోజులు నా కాలాన్ని వృధా చేసుకోను, ఇక నేను మీదాన్నే అని అన్నది. దానికి ఆ మాంత్రికుడు చాలా సంతోషించి, యువరాణి, ఇక నిన్ను ఈ రోజు నుండి పట్టు పాన్పులపైన కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను అని మంత్రించినటువంటి ఒక పట్టుపాన్పును, పట్టెమంచాన్ని, పరికరాలను మరియు నవనిధులు, అష్టైశ్వర్యాలు, ఏడు వారాల నగలు సృష్టించాడు. ముత్తునగై వాటిని చూసి చాలా ఆశ్చర్య సంభ్రమాశ్చర్యాలకు గురైనట్టుగా నటిస్తూ వాటిని ధరిస్తానని చెప్పి వాటి వద్దకు వెళ్ళింది. అప్పుడు మాంత్రికుడు తన వెనకాలే వచ్చి, నీ ముగ్ధ మా సౌందర్యానికి మోహితున్నటువంటి నాకు ఒక ముద్దు పెట్టుకోరాదా అంటూ ముద్దు పెట్టుకోబోయాడు. అంతటా ఆ మాంత్రికుడిని ఆపి, మీరు ఇలాంటివన్నీ మీరు ఇలాంటివన్నీ కూడా పెళ్లి తర్వాత చేయండి అని సున్నితంగా తిరస్కరించింది. సరే, అలాగే, నేటికి రెండవ రోజు చతుర్గ్రహ కూటమి నాడు కాళికామాతకు పూజ చేసి మన వివాహం చేసుకుందామని చెప్పాడు. దానికి ముత్తునగై సరే అని తలాడించింది. ఇక ఏర్పాట్లదే ఆలస్యం అని చెప్పింది. ఇక మరుసటి రోజు తెల్లవారాక మాంత్రికుడు వచ్చి ముత్తునగై వద్ద విచారవదనంతో కూర్చున్నాడు. దానికి ముత్తునగై, ఏమీ ఈ విచారానికి కారణం అని అడిగింది. నిన్ను ఇక్కడి నుండి తీసుకొని పోవడానికి ఎవరో విక్రమాదిత్యుడంట ఇక్కడికి వస్తాడంట. నాకు రాత్రి కలలో వచ్చి అశరీరవాణి సూచించింది అని చెప్పాడు. దానికి ముత్తునగ యొక్క గుండె గుబిల్లుమన్నది. అవునా నాదా, నన్ను రక్షించండి అని ప్రేమ నటిస్తూ ఏడవనారంభించింది. ఆ ఏడుపుకు కరిగిపోయినటువంటి మాంత్రికుడు, సరే సరే ఏడవకు, వాడు ఎంతటి వాడైనా నన్ను ఓడించి గాని నిన్ను తీసుకుపోలేడు అని గట్టిగా గద్దించాడు. దానికి ఇదే సరైన సమయం అనుకొని ఆ ముత్తునగై, స్వామి, నా ఏడుపు నా గురించి కాదు, మీకు ఏదన్నా ప్రమాదం జరుగుతుందో అంటూ విచారిస్తున్నానని చెప్పింది. ఆ విక్రమాదిత్య అఖండ భూమండలాన్ని ఏలేటటువంటి చక్రవర్తులందరూ కూడా ఆయనకు ఎదురు పోరాడగల వీరులు లేరని చెప్పేసి మా తండ్రి గారు అప్పుడప్పుడు చెబుతూ ఉండే. మిమ్మల్ని చంపితే నా గతి ఏం గాను అని మళ్ళీ ఏడుపును రెట్టింపు చేసింది. దానికి ఆ మాంత్రికుడు, ఓ యువరాణి, నాకు ఎలాంటి ప్రమాదము లేదు, నా చావు అంత తేలికగా రాదు. దానికి ఆ ముత్తునగై, మీ యొక్క ప్రాణాలు పోతే నా బ్రతుకు వ్యర్థం, నన్ను ముందు చంపండి అని తన యొక్క కత్తిని తీసుకున్నది. అంతటా మాంత్రికుడు ఆ కత్తిని పట్టుకొని తనను పొడుచుకోకుండా ఆపి, నా ప్రాణాలు తీసుకుపోవడానికి అసలు నా ప్రాణాలు నా దగ్గర లేవు, నా ప్రాణాలు ఎక్కడ ఉన్నాయో అది ఒక పెద్ద రహస్యం అంటూ ముత్తునాగ యొక్క చెవిని దగ్గరికి తీసుకొని చెవిలో ఆ రహస్యాన్ని చెప్పాడు. ఇక రహస్యం తెలుసుకున్నటువంటి యువరాణి సంతోషంతో నవ్వింది. ఆ నవ్వుకు కొన్ని రత్నాలు రాలుతున్నాయి. అది చూసినటువంటి మాంత్రికుడు, నా చిరకాల కోరిక రేపటితో తీరబోతుంది అనుకుని బిగ్గరగా నవ్వుతూ, యువరాణి, నేను రేపటి పెళ్లికి కావలసిన పనులు చేస్తాను అని కత్తితో తల నరకబోగా, ఆగు ఆగు స్వామి, నిన్నటి దాకా నీ ప్రతాపం తెలియకుండా నిన్ను విడనాడాను, కానీ నేనిప్పుడు నీదాన్ని, ఇప్పుడు నేను నిన్ను నా దగ్గరికి నా దగ్గర నుండి బయటికి వెళ్లకుండా చూసుకోవాలి అని అన్నది. దాంతో ఆ మాంత్రికుడు తల నరకకుండా, సరే దేవి, నేను వెళ్ళి వస్తాను అని చెప్పింది. ఆ మాంత్రికుడు అలా చెప్పి వెళ్తుండగా తన వెనకాలే కొంత దూరం వెళ్ళి గుమ్మం వరకు కూడా వెళ్ళి సాగనంపి తిరిగి వెనక్కి మళ్ళింది. ముత్తునగై వెనక్కి మళ్ళిన వెంటనే vikramarkudu, బేతాళుడు అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆ యువరాణి విక్రమార్కునికి నమస్కారాలు చెప్పి ఆ మాంత్రికుని యొక్క ప్రాణరహస్యం చెప్పింది. అప్పుడు మహారాజా తన ప్రాణాన్ని ఈ గృహ పక్కన ఉన్నటువంటి గొర్రెల మందలో ఒక పుల్లగొర్రె యందు నిలిపాడంట. తన తలను నరికి ఆ తల నుండి కానీ, నరికిన కత్తి నుండి కానీ, మొండెం నుండి కానీ ఒక చుక్క రక్తం భూమిపైన పడకముందే ఆ గొర్రెను కాళికామాతకు బలి ఇచ్చినట్లయితే తాను మరణిస్తాడంట. ఏ కొంచెం తప్పు జరిగినా తను మరణాన్ని జయించిన వాడవుతాడు అని చెప్పింది. ఇలా మాంత్రికునికి మరణ రహస్యం తెలుసుకున్నటువంటి బేతాళుడు మరియు vikramarkudu గుహ నుండి బయటికి వచ్చి ఆ పక్కన ఉన్నటువంటి గొర్రెల మంద వద్దకు వెళ్ళి ఆ పుల్ల గొర్రెను వెతికి దాన్ని వారి వెంట తీసుకొని మళ్ళీ గుహకు వచ్చారు. ఇక మరుసటి రోజు మాంత్రికుడు చతుర్గ్రహ గుహ కూటమి కలవడానికి ఒక జాము ఉన్నది. కావున ఇప్పటి నుంచి కాళికామాతకు పూజ చేయని ఆరంభం చేశాడు.
ఇక యువరాణిని పన్నీటి స్నానంతో స్నానం చేపించి రంగురంగు పూలతో అలంకరించి బలి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాడు. ఇదంతా గమనించినటువంటి ముత్తునగ యువరానికి భయం వేసి ఆ దేవుణ్ణి ప్రార్థించసాగింది. ఇక బేతాళుడు మరియు vikramarkudu ఒక పథకం పన్నారు. ఆ పథకం ప్రకారం సంధ్యా సమయానంతరం ఇద్దరూ ఆ గుహలోకి ప్రవేశించారు. గొర్రెను ఒక మూలన కట్టేసి వారు ఇద్దరూ మొదట గదిలోకి వెళ్ళారు. అక్కడ అంత దూరంలో కాళికామాతకు యజ్ఞం జరుగుతుంది. vikramarkudu వెంటనే ఓరి మాంత్రిక అంటూ ఒక అరుపు అరిచాడు. దాంతో ఆ మాంత్రికుడు ఓరి ఎవడవరా నీవు అంటూ పూజ నుండి లేచి విక్రముని పైకి దూకాడు. నేను విక్రమార్కుణ్ణి అని తన ఒరలోని కత్తిని తీసి ఆ యొక్క మాంత్రికుడి పైకి వెళ్తుండగా వెనక నుండి గాడి తలుపులు తెరుచుకునేటటువంటి శబ్దం వినవచ్చింది. ఆ మాంత్రికుడు వెనుకకు మరలినాడు. వెంటనే ఆ విక్రముడు కత్తితో తన యొక్క తలను నరికివేశాడు. బేతాళుడు త్వరగా వచ్చి ఆ తల నుండి మరియు మొండెం నుండి వచ్చేటటువంటి నెత్తురు ఒక చుక్క కూడా భూమిపైన పడకుండా ఆ రక్తాన్ని తాగసాగాడు. vikramarkudu వెంటనే మూలకు ఉన్నటువంటి గొర్రెను తీసుకొని అతివేగంగా తలను కత్తితో సహా తీసుకొని కాళికామాత వద్దకు వచ్చి మాతకు నమస్కరించి ఆ తలను అగ్నిగుండంలో పడవేశాడు. వెంటనే గొర్రె తల నరికి అమ్మవారికి అర్పించాడు. అంతటా కాళీమాత ప్రత్యక్షమై పుత్ర విక్రమార్క జయం జయము అని పిలిచింది. vikramarkudu మాతకు నమస్కరించి నిలుచున్నాడు. లోకకంఠుడైనటువంటి మాంత్రికుని హతమార్చి బలి సమర్పించి మమ్మలను సంతోషపరిచావు, ఏమి నీ కోరిక నాయనా అంటూ విక్రమార్కుడిని అడిగింది. దానికి vikramarkudu, తల్లి, ఈ ముత్తునగై తండ్రిని మరియు రాజ్యాన్ని ఈ మాంత్రికుడు శిలలుగా మార్చాడు. వారందరినీ కూడా మామూలుగా మార్చండి, ఇంతకు మించి నాకు ఏ కోరిక లేదు అని కోరాడు. దానికి ఆ దేవి, పుత్ర, నీ యొక్క కోరిక ఫలిస్తుంది అని తన చేతిలోని ఒక కుండ సృష్టించి దానిలోని నీటితో ఈ రాజ్యాన్ని అభిషేకించండి, తిరిగి మామూలు స్థితికి వస్తారు అని చెప్పి ఆ దేవి అక్కడి నుంచి మాయమైంది. vikramarkudu ఆ యొక్క కుండలోని అమృతాన్ని తీసుకొని ఈ కొద్ది అమృతము రాజ్యం మొత్తానికి ఎలా సరిపోతుంది అంటూ ఆలోచించసాగాడు. అంతటా బేతాళుడు ఈ మాంత్రికుని యొక్క శరీరాన్ని అగ్నిగుండానికి అర్పిస్తే ఆ మేఘాలు వర్షిస్తాయి అని ఆ మొండాన్ని తలను అగ్నిగుండంలోకి విసిరేశాడు. అప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ గుహ కూలిపోసాగింది. ముత్తునగై మరియు vikramarkudu, బేతాళుడు అందరూ కూడా గుహ బయటికి వచ్చేశారు. వెంటనే ఆ గుహ మొత్తం కూడా నేలమట్టమైంది. ఆకాశంలో మబ్బులు కారు మబ్బులు కమ్మసాగాయి. బేతాళుడు, విక్రమ, నీవు నా చేతిపైకి రమ్ము అంటూ తన అరచేతిలో విక్రముణ్ణి పెట్టుకొని మబ్బులపైకి తీసుకుని వెళ్ళాడు. మీ చేతిలోని అమృతాన్ని ఈ మేఘాలపైన చల్లండి, అది వర్షించి రాజ్యం మొత్తం తడుస్తుంది అని చెప్పాడు. వెంటనే vikramarkudu ఆ అమృతాన్ని మేఘాలపైన పోసి అక్కడి నుండి కిందికి వస్తున్నారు. వర్షపు నీరు పడ్డ స్థలాల్లో రాతిశిలలు మారి గడ్డి, చెట్లు, పుట్టలు, పశువులు, మనుషులు, పక్షులు అన్నీ కూడా మారిపోసాగుతున్నాయి. వారు అదంతా చూస్తూ ఆ ముత్తునగై వద్దకు వచ్చి ఆ ముత్తునగైని రాజకోటకు తీసుకొని వెళ్ళారు. కోటలో రాజు తన కూతుర్ని చూసి చాలా సంతోషించాడు. ముత్తు నగై ఇక అప్పుడు సంతోషంతో నవ్వసాగింది. దాంతో చాలా ముత్యాలు కూడా రాలసాగాయి. ముత్తు నగై తండ్రి ముత్తు నగైని వివాహం చేసుకోమని చెప్పి విక్రమార్కునితో కోరాడు. అప్పుడు vikramarkudu సున్నితంగా తిరస్కరించాడు. నేను మధుపురి రాజు వద్ద పనిచేస్తున్నాను. ప్రస్తుతం తాను పంపినటువంటి పని మీద ముత్యాలు తీసుకొని పోవడానికి ఇక్కడికి వచ్చాను. మీరు మీకు మరియు మీ కుమార్తెకు ఇష్టమైతే మీ కుమార్తెను తనకే ఇచ్చి వివాహం చేయగలరు అని చెప్పి కోరాడు. అప్పుడు ముత్తు నగై ఒప్పుకొని తన యొక్క అంగీకారాన్ని తెలిపింది. దాంతో ముత్తు నగైని వెంటబెట్టుకొని మధుపురి రాజ్యానికి తిరిగి వచ్చాడు vikramarkudu. అప్పటికే ఆరు నెలల సమయం కావస్తున్నందున ఇక అక్కడ కోటలో ఉన్నటువంటి రత్నమాలకు అట్టి విషయం చెప్పాడు vikramarkudu. అంతటితోని రత్నమాల తన కోరిక తీర్చినందుకు ధన్యవాదాలు తెలిపి అప్సరసలాగా మారి అక్కడికక్కడే ఇంద్రలోకంలోకి ప్రయాణం అయిపోయింది. ఇక రాజ్యసభకు వెళ్ళి ముత్తునగై నవ్వినటువంటి ముత్యాలు మధుపురి రాజుకు అప్పగించి ముత్తునగైని వివాహం ఆడమని చెప్పి కోరాడు. ఇక తనకు రావలసినటువంటి జీతము రెండు లక్షల వరహాలు తీసుకొని తాను సేవకుని వేషం నుంచి విక్రమార్కునిగా మారాడు. అప్పుడు మధుపురి రాజు, మహాత్మా ఎవరు మీరు అని అడిగాడు. దానికి బేతాళుడు అశరీరవాణితో తాను చక్రవర్తి విక్రమాదిత్యుడు అని సభలోని వారందరికీ కూడా వినిపించేలాగా చెప్పాడు. అంతటా మధుపూరి రాజు తన సింహాసనం నుండి లేచి చక్రవర్తుల వారిని క్షమాపణ కోరుకుంటున్నామని కోరాడు. దానికి vikramarkudu చిరుమందహాసం చేసి ముత్తునగైని సంతోషంగా చూసుకోవాలని చెప్పి అక్కడి నుండి వెనుదిరిగాడు. ఇక కప్ప మరియు పాము రూపంలో ఉన్నటువంటి గంధర్వులిద్దరు కూడా శాప విమోచనమై వారు గంధర్వలోకానికి వెళ్ళారు. ఇక ఆ రెండు లక్షల వరహాల జీతాన్ని కూడా తీసుకొని ఉజ్జయిని రాజ్యానికి బయలుదేరాడు vikramarkudu. రెండు రోజుల ప్రయాణం అనంతరం ఉజ్జయినికి చేరుకున్నాడు. అప్పటికే అన్నగారి రాక విషయాన్ని తెలుసుకున్నటువంటి బట్టి మరియు దీని అంతటికీ కారణమైనటువంటి ఆ భిక్షగాడు ఇంకా రాజ్య ప్రజలందరూ కూడా ఆ గుడి వద్దకు వచ్చి వేచి చూస్తున్నారు. vikramarkudu సరాసరి గుడి వద్దకు చేరి కాళీమాత యొక్క దర్శనం చేసుకొని గుడి బయటకు వచ్చి తాను కష్టపడి సంపాదించినటువంటి రెండు లక్షల వరహాలను ఆ భిక్షగానికి ఇచ్చాడు. అప్పుడు ఆ రెండు లక్షల వరహాలను స్వీకరించినటువంటి ఆ భిక్షగాడు వెంటనే ఇంద్రునిగా మారాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి భక్తి vikramarkudu, మంత్రులు, మంది మార్బలం అందరూ కూడా నమస్కరించి ఆ ఇంద్రుణ్ణి స్తుతించసాగారు. జయం జయం విక్రమార్క, ఆనాడు మా సభలో నీ యొక్క సమయస్ఫూర్తి తెలివితేటలు చూశాను. ఈరోజు నీ యొక్క గొప్పదనం, నీ యొక్క వితరణ గుణం కూడా చూశాను. నీకు సకల శుభములు కలుగుగాక అని ఏదైనా వరం కోరుకో అని చెప్పి అన్నాడు. దానికి vikramarkudu, ఇంద్రదేవ, మా పాలనలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజలు, పశువులు, పక్షులు, సకల జీవులు సుఖశాంతులతో సంతోషాలతో జీవించినట్లు మమ్మల్ని ఆశీర్వదించండి అని అన్నాడు. తదాస్తు విక్రమార్క, కోరికలు కూడా నీ కోసం కాకుండా ప్రజల కోసం కోరడం నీ యొక్క సేవా నిరతికి నిదర్శనం. శనిదేవుని వద్ద నేను చెప్పినటువంటి ఏ ఒక్క అక్షర సత్యము, నేను చెప్పినటువంటి విషయాలు ఏదో ఒకటి కూడా అక్షర దూరం కాలేదు. దానికి ఇదే నిదర్శనం అంటూ శుభం అని చెప్పి అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోయాడు.
విక్రమాదిత్య ముప్పై ఒకటవ అధ్యాయము సమాప్తం.